Hi friends, welcome to Vani Ruchulu. Kuska biryani తయారు చేసుకోవడం, దీన్ని plain biryani అని కూడా అంటారండి. మనం రైతాతోటి సర్వ్ చేసుకుంటే కనుక ఎంతో స్పైసీగా ఉండే kuska biryani టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంతేకాకుండా మనకి ఇది నాన్ వెజ్ కర్రీస్లో కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వీకెండ్స్ అప్పుడు కానీ లేదంటే మనకి స్పైసీగా తినాలన్నప్పుడు ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈ kuska biryaniని మనం కుక్కర్లో కూడా పొడి పొడిలాడుతా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మనం లంచ్ బాక్స్ కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రిపేర్ చేయడానికి ఒక గిన్నెని తీసుకొని అందులోకి ఒక గ్లాసు బాస్మతి రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి వాటర్ యాడ్ చేసుకొని ఒక 2 టైమ్స్ వాటర్ తోటి బాగా శుభ్రం చేసుకోండి. మనం ఈ kuska biryaniని మామూలు రైస్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఇలా శుభ్రం చేసుకున్నాక వాటర్ని పక్కకు పంపేసుకొని మరొకసారి వాటర్ యాడ్ చేసి హాఫ్ అన్ అవర్ నానబెట్టడానికి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని, 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసి ఇందులోకి 1 ఇంచు దాల్చిన చెక్క, అలాగే 2 ఇలాచీలు, 3 కట్ చేసిన పచ్చిమిర్చిని, అలాగే 3 లవంగాలు యాడ్ చేసుకొని ఇందులోకి ఒక స్టార్ ఫ్లవర్, అలాగే ఒకటి కట్ చేసిన ఆనియన్ని, అలాగే ఒక biryani ఆకును కూడా యాడ్ చేసుకొని మనకి ఆనియన్స్ అనేటివి కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న దాంట్లోకి మనం ముందే గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూన్ యాడ్ చేసుకొని అలాగే 2 కట్ చేసిన టమాటాలు యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని టమాటాలు అనేటివి ఆయిల్లో బాగా మగ్గేంత వరకు బాగా మగ్గించుకోవాలి. టమాటా అనేది బాగా మెత్తబడాలి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేసుకొని పావు టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసి సన్నగా తరిగిన పుదీనా అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని 2 టేబుల్ స్పూన్ల పెరుగుని యాడ్ చేసుకోవాలి. పెరుగు యాడ్ చేశాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. మనం పెరుగు యాడ్ చేశాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టడం వల్ల పెరుగు అనేది విరిగిపోకుండా ఉంటుంది. ఇలా మొత్తం కలిసేంత వరకు కలుపుకున్నాక ఇందులోకి కొద్దిగా జాజికాయని యాడ్ చేయండి. జాజికాయ యాడ్ చేయడం వల్ల kuska ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ ఒక కప్పు రైస్కి 1.25 కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇందులోకి నానబెట్టుకున్నటువంటి బాస్మతి రైస్ని కూడా యాడ్ చేసుకొని మొత్తం మసాలాలంతా కూడా రైస్లో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టుకొని మనం మీడియం ఫ్లేమ్ మీదని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత మనకి ఇక్కడ ప్రెషర్ అంతా పోయాక మూత తీసి చూస్తే కనుక మనకి ఎంతో స్పైసీగా ఉన్నటువంటి kuska biryani అనేది తయారవుతుంది. మాకు 5 నిమిషాల తర్వాత మనం గరిటెతోటి మసాలాలంతా కూడా కింది నుంచి మీదికి మొత్తం కలిసే విధంగా గరిటెతోటి ఈ విధంగా కలుపుకుంటూ వేడివేడిగా సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. రైతాతోటి సర్వ్ చేసుకుంటే కనుక టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నాన్ వెజ్ కర్రీలోకైనా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.